నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనం ఎప్పుడూ కూడా పూజలు పరిహారాలు మటుకే కాకుండా అండి, అందరికీ కూడా ఈజీ అయిన పద్ధతిలో మనం ఏం చేస్తే కనుక మనకు డబ్బు పరంగా కానీ ఇంకా ఎవరి దగ్గర నుంచి అయినా కనుక సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు తీరడానికి కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు కూడా చూస్తూ ఉన్నామండి. అటువంటి శక్తివంతమైన ఒక పదాన్ని ఒక ఏంజల్ నెంబర్తో పాటు ఇప్పుడు మనం రాయబోతున్నామండి. ఇలా గనక రాస్తే నిజంగా అండి ఒక 6 రోజుల పాటు మనం రాయిస్తే, అంటే 6 రోజుల పాటు 6 సార్లు మటుకు రాస్తే కనుక నిజంగా అండి మన జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుందండి, ఒక గొప్ప అద్భుతాన్ని మీరు చూడగలుగుతారు. అది ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం చేసే వీడియోస్ అన్నీ కూడా ఎంతో మందికి అండి అక్క అందరికీ ఉపయోగపడేలాగా మీరు చెబుతున్నారు. అక్క వారాహి అమ్మవారిని చూస్తే చాలా వరకు కూడా నిష్టగా మన నియమాలతో చేసుకోవాలని భయపడుతూ ఫస్ట్ మీ వీడియోస్ ఎక్కువగా మేము ఫాలో అవ్వలేదు, కానీ ఇప్పుడు పూర్తిగా వింటున్నాం అక్క. వినడం వల్ల మాకు తెలుస్తుంది అక్క మీరు అందరికీ సరిపడా చేసుకోగలిగే విధంగా మీరు వీడియోస్ చేస్తున్నారు. మేము ఒక హాస్టల్లో ఉంటున్నాం అక్క, బయట ట్రావెల్స్లో ఉంటున్నాము, అలాంటి వాళ్ళు కూడా మిస్ అవ్వకూడదు అని వాళ్ళ గురించి కూడా ఒక ఆలోచన ఉంచుకొని మీరు అందరూ బాగోవాలని ఒక మంచి ఆలోచనతో చేస్తున్నారు అని అంటే ఇదంతా కూడా అండి మనకి అటువంటి ఒక ఆలోచన రావాలి అని అన్నా, అందరికీ మంచి జరగాలని ఒక విషయాన్ని మనం చేయాలి అని అన్నా కూడా ఆ దేవుడి సపోర్టు కూడా చాలా అవసరం అండి. అలాగా మనకి వరాహి అమ్మవారి సపోర్టు మనందరికీ ఉందండి. మన ఛానల్లో ఎంతమంది అయితే ఉన్నారో, ఇంకా ఎంతమంది అయితే జాయిన్ అవ్వబోతున్నారో, ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉంది. అలాగే అమ్మవారి దయ వల్లే ఇవన్నీ కూడా మీకు చెప్పగలుగుతున్నాను. స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, పరిహారాలు మట్టుకే కాకుండా ఏంజల్ నెంబర్స్ కానీ, ఏదైతే ఒక మంచి పని ఉందో అది మనం మట్టుకే చేయడం కాకుండా మిగతా వాళ్ళకి ఎప్పుడైతే తెలియజేస్తామో అప్పుడు మనకి బోలెడంత పుణ్యం అనేది కలుగుతుందండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. రేపు శుక్రవారం అండి. ఇప్పుడు చెప్పబోయే ఈ విషయాన్ని, ఈ పదాన్ని మీరు శుక్ర హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అండి ఒక ధనానికి సంబంధించిన ఒక విషయాన్ని మనం పరిహారం చేయాలి అని అంటే శుక్రదశ చాలా అవసరం. శుక్రదశలో చేస్తే కనుక ఆ శుక్ర భగవానుడి దయ వల్ల మనకి నిజంగా ఎలాంటి డబ్బు కష్టం అనేది లేకుండా ఉండాలి అని అంటే నిజంగా అండి ఆడవాళ్ళందరూ కూడా శుక్రవారం నాడు పూజలు చేస్తాం మనము. ఎందువల్లండి మనకి అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అని, చక్కగా మనకి మాంగళ్య బలం అనేది స్ట్రాంగ్గా ఉండాలి అనడం కోసం ఆడవాళ్ళందరూ కూడా పూజలు చేస్తూ ఉంటాం ప్రతి శుక్రవారం నాడు. అలాగే ఇలాంటి స్విచ్ వర్డ్స్ కూడా అండి శుక్రహోరా సమయంలో మనం ఉపయోగించగలిగితే నిజంగా ఆ శుక్ర భగవానుడి దయ ఉంటే అండి మనకి శుక్రదశ పట్టిందిరా నీకు, అరే నువ్వు అసలు మామూలు మనిషివి కాదు, నీకు అదృష్టం అనేది అసలు శుక్రదశ కంటే చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక దశ అండి అది. అందువల్ల శుక్రదశ కనుక మన మీద కలిగితే మనం ముందులాగా ఉండడానికి 10 రెట్లు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంటే మన పరిస్థితి అనేది నిజంగా ఊహించనంత స్థాయికి ఎదగడానికి శుక్ర భగవానుడి ఆశీర్వాదం మనకి చాలా అవసరం అండి. అందువల్ల ఈరోజు మనం చూడబోయేది ఒక ఏంజెల్ నెంబర్ అండి. ఆ ఏంజెల్ నెంబర్ ఏంటి అని అంటే 666 గురించి. ఇంతకుముందు మనం ఎన్నో రకాల ఏంజెల్ నెంబర్స్ మనం చూసామండి మన ఛానల్లో. 777 కానీ, 888 కానీ, 999 కానీ. ఈరోజు చూడబోయేది 666 గురించి అండి. ఈ 666 అనే నెంబర్ అండి, నిజంగా ఏంజల్స్ మనకి ఏదైతే ఒక మంచి విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నారో ఒక డబ్బు పరంగా అండి. 666 అంటే ఈ మూడు కూడా ఒక సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మనకి ఎంత వస్తుందండి? 9 అనే సంఖ్య వస్తుందండి. అంటే 6 6 12 అండి, 12 + 6 18 అండి. అంటే ఈ 18ని మనకి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 9 అనే సంఖ్య వస్తుంది. ఈ 9 అనేది నిజంగా నవగ్రహాల సాక్షిగా మనం ఆ శుక్ర భగవానుడి సాక్షిగా మనం చేయబోయే ఒక మంచి పరిహారం అండి. శుక్ర హోరా సమయంలో రేపు అంటే శుక్రవారం నాడే చేసుకోండి ఫ్రెండ్స్. హోరా సమయంలో చేస్తే నిజంగా చాలా వెరీ వెరీ Very powerful అండి. ఇది అసలు మాటలతో చెప్పలేమన్నమాట. మన శుక్రదశ ఖచ్చితంగా మారుతుంది. ఇంకా ఏం చేయాలి, శుక్రదశ ఎప్పుడు మేడం అని అంటే వీడియోలో నేను క్లియర్గా చెప్తున్నానండి. చాలామంది కూడా అందరూ అక్క శుక్రదశ ఎప్పుడు అక్క టైమింగ్స్ చెప్పండి అని నేను ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను. వీడియోని ఒక్కసారి పూర్తిగా వినండి ఫ్రెండ్స్. ఇంకా ఆ శుక్ర హోరా అనే సమయం అనేది 3 సమయాలలో వస్తుందండి. శుక్రవారం నాడు పొద్దున పూట 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు శుక్ర హోరా సమయం అనేది ఉంటుంది. ఈ 3 సమయాలలో రాసుకోండి ఫ్రెండ్స్. ఒక 6 రోజుల పాటు మీరు రాయాలి. ఎన్నిసార్లు రాయాలి అని అంటే ఒక 6 సార్లు రాస్తే చాలు. మీరు అక్క మేము 3 పూట్ల కూడా 3 సార్లు కూడా హోరా సమయం వస్తుంది కదా, 3 సార్లు కూడా రాసుకోవచ్చు అంటే ఇంకా మంచిదండి. మీరు ఒక్కసారి రాయటమే మనకి టైం కుదిరి రాయాలి అని అనుకోవడమే చాలా అద్భుతం అండి. అటువంటిది 3 సమయాలలో హోరా సమయాలలో రాస్తే ఇంకా మంచిదండి. 6 రోజులు ఇలా గనక రాస్తే మీరు ఒక్కసారైనా ఒక్క హోరా సమయంలో రాయొచ్చు, లేదా 3 హోరా సమయాలు రాయొచ్చు. అంటే ఒకసారి మీరు ఎలా అయితే మెయింటైన్ చేస్తారు అంటే ఒకరోజు 3 సమయాలలో రాస్తే 6 రోజులు కూడా 3 సమయాల్లో రాయాలండి. అలా గనక రాసి చూస్తే నిజంగా అండి శుక్ర యోగం అనేది మనకు కలుగుతుందండి. ఇంకా ఎలా రాసుకోవాలి అని అంటే 666 అనే నెంబర్ వేసి శుక్ర యోగం కలిగింది అని చెప్పి రాసి మళ్ళీ 666 అనే నెంబర్ని వేయాలండి. నిజంగా నవగ్రహాల సాక్షిగా 9 అంటే నవగ్రహాల సాక్షిగా మనం రాస్తున్నాము. ఒక పాజిటివ్ అయిన ఆలోచనతో మనం రాస్తున్నామండి. శుక్రయోగం కలిగింది అని చెప్పి పాజిటివ్గా ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో ప్రపంచం కూడా అండి నిజంగా ఎప్పుడు మంచి అనుకోరా నీకు మంచే జరుగుతుంది అని మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదండి. ఇది అక్షరాల నిజం అనమాట. నిజంగా ఒక 6 రోజుల పాటు మీరు శుక్రహోరా సమయంలో రాసి చూడండి ఫ్రెండ్స్. అంటే శుక్రవారం నాడు స్టార్ట్ చేయండి. మీరు అక్క ప్రతి శుక్రవారం శుక్రవారం రాయాలా అంటే అలా కాదండి. శుక్రవారం నాడు రేపు స్టార్ట్ చేయండి. పొద్దున కానీ మధ్యాహ్నం రాత్రి కానీ స్టార్ట్ చేసి వరుసగా 6 రోజులు మీరు మళ్ళీ వచ్చే శుక్రవారం స్టార్ట్ చేశారనుకోండి, మొదలు ఫస్ట్ స్టార్ట్ చేసే రోజు మటుకు శుక్రవారం అయితే బాగుంటుంది. ఆ తర్వాత మీరు 6 రోజులు కంటిన్యూగా రాసుకోండి. అలా రాసేది మీరు ఏ కలర్ పెన్నుతో రాసుకోవాలి అని అంటే ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా శుక్ర భగవానుడికి నచ్చిన కలర్ అనేది ఆకుపచ్చ కలర్తో రాస్తే మనకి డబ్బు పరంగా ఎలాంటి లోటు అనేది లేకుండా చక్కగా మనం ఎదురు చూడనంత ఒక ఆస్తి కానీ, మనకి డబ్బు మన చేతుల్లో ఉండటం కానీ ఎలా వస్తుందనే మనకు తెలియదండి. ఏదో ఒక రకంగా బిజినెస్లో లాభాలు, సడన్గా లాభాలు రావటం, జీతం అనేది మనకు పెరగటం, ఎప్పుడు కూడా మనం ఎప్పుడు వచ్చే నెల నుంచైనా జీతం పెరిగితే బాగుంటుందని అనుకుంటూ ఉంటామండి. అలాగా జీతం పెరగటం కానీ, ఎలాగైతే మనకి శుక్రదశ అంటే ఏంటండి, అనుకోని ఊహించని రకాల అన్ని విధాలుగా మనకి ఆదాయం అనేది పెరగటం మట్టుకే కాకుండా నిజంగా ఇంట్లో కూడా ఇంటిళ్ళ పాది కూడా అందరూ డబ్బు సంపాదించే వాళ్ళు అయి ఉంటారు. అంటే అండి, మనకి ఉద్యోగానికి పెరిగిన పిల్లలు చదువు అయిపోగానే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయ్యో ఆ పిల్లవాడికి ఇంకా ఉద్యోగం దొరకలేదని బాధపడే వాళ్ళందరికీ కూడా అండి, వాళ్ళు కూడా రాసుకోవచ్చండి. చక్కగా హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా చక్కగా ఒక బుక్ తీసుకోండి ఇవన్నీ రాసుకోవడానికి. రాసిన తర్వాత ఈ బుక్ ఏం చేయాలక్క అని అడుగుతున్నారు, మీ ఇంట్లోనే ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనకి కల్పిస్తుంది. ఒక బుక్ షెల్ఫ్లో పెట్టుకోవడానికి మనకు ప్లేస్ ఉండదా అండి? ఇది చాలామంది కూడా తీసుకువెళ్ళి గుడిలో అయినా సరే ఇవ్వచ్చు అని అంటారు. కానీ ఇది మన ఇంట్లో ఉండడం వల్ల ఒక పాజిటివ్ వైబ్రేషనే కానీ దానివల్ల మనకి ఏమి నష్టం అనేది ఉండదు. అందువల్ల రాసిన బుక్ని మన ఇంట్లోనే ఉంచుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.